Visakha ఉక్కు రక్షణకు మరో విస్తృత పోరాటం, సిపిఎం రాష్ట్ర కమిటీ తీర్మానం. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ రక్షణకు మరో విస్తృత పోరాటానికి నడుం బిగించాలని సిపిఎం రాష్ట్ర కమిటీ ప్రజలకు విజ్ఞప్తి చేసింది. సిపిఎం రాష్ట్ర కమిటీ సమావేశాలు విజయవాడలోని ఆ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో బుధ, గురువారాల్లో నిర్వహించారు. ఈ సమావేశాలకు రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి అధ్యక్షత వహించగా, పోలిట్ బ్యూరో సభ్యులు ఎంఏ బేబీ, బివి రాఘవులు, రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ పలు తీర్మానాలను ఏకగ్రీవంగా ఆమోదించింది. మిట్టల మీద ప్రేమ, విశాఖ స్టీల్పై మతిమరుపు. ప్రధాని, సీఎం, డిప్యూటీ సీఎంలు రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు ద్రోహం చేశారు. ఈ నెల ఎనిమిదిన ప్రధాని మోదీ విశాఖ పర్యటనలో విశాఖ ఉక్కుకు అనుకూలమైన ప్రకటనలు చేస్తారని, చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు చేయిస్తారని రాష్ట్ర ప్రజలు ఆశించారు. ప్రధాని, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి విశాఖ ఉక్కు కోసం పల్లెత్తు మాట అనలేదు. ఇది నమ్మి గెలిపించిన విశాఖ రాష్ట్ర ప్రజలను వంచించడమే. దీనిని సిపిఎం రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు రాష్ట్ర ప్రయోజనాలకు ప్రాధాన్యతనివ్వాలి. కేంద్రంలో తమ కొనుక్కున్న తమకున్న కీలక అనుకూల అంశాలను ఉపయోగించాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆపించాలి. సెయిల్లో విలీనం చేయించి సొంత గనులు సాధించాలి. ఉద్యోగులకు, కార్మికులకు సకాలంలో జీతాలు సాధించాలి. నిర్ నిర్వాసితులకు ఉద్యోగాలు సాధించే చర్యలు చేపట్టాలని రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తోంది. గత ముప్పై ఐదేళ్ల నుండి సమర్థవంతంగా నడుస్తున్న విశాఖ స్టీల్కు సొంత గనులు లేకున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు ఎందుకు మాట్లాడటం లేదు? మరోవైపు ఇంకా స్థాపించని అర్సిలార్ మిట్టల్కు సొంత గనులు ఇవ్వాలని ప్రధానమంత్రిని కోరడం విశాఖ స్టీల్కు ద్రోహం చేయడమే. విశాఖ స్టీల్ను ప్రైవేటుకు కట్టబెట్టాలన్న కుట్ర స్పష్టం అవుతుంది. ప్లాంటు ఏర్పాటుకు నాటి ప్రభుత్వం నాలుగు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు పెట్టుబడి పెడితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పన్నులు, డివిడెంట్ల రూపంలో యాభై నాలుగు వేల కోట్ల రూపాయల ఆదాయం అందించింది. విశాఖ ఉక్కు దేశంలో సముద్ర తీర ప్రాంతంలో గల కీలక ప్లాంట్. నేడు మూడు లక్షల కోట్ల ఆస్తులు కలిగి ఉంది. తన ఉత్పత్తి సామర్థ్యాన్ని మూడు పాయింట్ నాలుగు మిలియన్ల టన్నుల నుండి ఏడు పాయింట్ మూడు మిలియన్ల టన్నులకు విస్తరించి ఇరవై మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యానికి విస్తరించి మరో పదివేల ఉద్యోగాల కల్పనకు వనరులున్న ప్లాంట్ ఇది. ప్రభుత్వ రంగంలో విశాఖ స్టీల్ ప్లాంట్ వల్ల స్టీలు ధరలు నియంత్రణలో ఉన్నాయి. లేని ఎడల కార్పొరేట్లు స్టీలు ధరలు పెంచుతారు. దీనివల్ల ప్రజలు, ప్రభుత్వ వ్యయం భారీగా పెరుగుతుంది.
ఈ బంగారు బాతును కేంద్రంలో మోడీ ప్రభుత్వం స్ట్రాటజిక్ సేల్ పేరున వంద శాతం తన అనుకూల కార్పొరేట్లకు అమ్మాలని నిర్ణయించింది. ఈ ప్రజాద్రోహ నిర్ణయానికి వ్యతిరేకంగా గత నాలుగు సంవత్సరాలుగా ఉద్యమం జరుగుతోంది. అయినా మోడీ ప్రభుత్వం ప్లాంట్ను అష్టదిగ్బంధనం చేస్తోంది. visakha ఉక్కు తప్ప దేశంలో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు స్టీల్ ప్లాంట్లకు సొంత ఇనుప గనులు కేటాయించింది. దీనివల్ల ప్రతి టన్ను ఉక్కు ఉత్పత్తికి వైజాగ్ స్టీల్కు అదనంగా నాలుగు వేల రూపాయలు అదనపు ఖర్చు అవుతుంది. మూడు బ్లాస్ట్ ఫర్నేసులలో రెండింటిని మాత్రమే నడిపిస్తోంది. పూర్తి ఉత్పత్తి సామర్థ్యంతో నడవన నడవనివ్వడం లేదు. సంస్థలో ఆఫీసర్లు, పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికులకు గత నాలుగు నెలలుగా సక్రమంగా జీతాలు ఇవ్వడం లేదు. కార్మికుల జీతాల నుండి రికవరీ చేసిన ఇన్సూరెన్స్ సొసైటీ సొమ్మును జమ చేయడం లేదు. పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికులు తొలగింపుకు పూనుకుంటుంది. ప్లాంట్ను కార్మికులను అన్ని విధాలుగా దెబ్బతీసి కార్పొరేట్లకు కట్టబెట్టే కుట్రలు చేస్తుంది. గత ycp ప్రభుత్వం మోడీ ప్రభుత్వ కుట్రలను ఎదిరించలేకపోయింది, సాగిలపడింది. tdp jenasena కూటమి ప్రభుత్వ రంగంలో ప్లాంట్ను ప్రైవేటుకు అమ్మనివ్వం, అభివృద్ధి బాట పట్టిస్తామని వాగ్దానం చేసింది. కానీ దీనికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నది. visakha ఉక్కును పక్కన పెట్టి అనకాపల్లి జిల్లా నక్కపల్లి వద్ద ఆర్సెలార్ స్టీల్ ప్లాంట్కు భూమి కేటాయించి త్వరగా అనుమతులు, ఇనుప ఖనిజం అంతరాయం లేకుండా సరఫరా చేయాలని స్వయానా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధానమంత్రిని కోరారు. ఇది విశాఖపట్నం రాష్ట్ర ప్రజలకు విఘాతం కలిగించే చర్య. మోడీ ప్రభుత్వ ద్రోహం, tdp కూటమి అవకాశవాదంపై visakha ఉక్కు కార్మికులు గత నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్న సమరశీల పోరాటాన్ని సిపిఎం అభినందిస్తూ పోరాటం ఉధృతం చేయాలని, visakha రాష్ట్ర ప్రజలు స్టీల్ ప్లాంట్ రక్షణకు మరో విస్తృత పోరాటానికి నడుం బిగించాలని సిపిఎం రాష్ట్ర కమిటీ విజ్ఞప్తి చేస్తోంది.
Don't forget to like, subscribe and share the videos.